ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అసెంబ్లీలో మార్కాపురం పట్టణ ప్రజలకు సంబంధించిన ముఖ్యమైన సమస్యలను మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి ప్రస్తావించారు.
నారాయణ రెడ్డి గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, గత పదిహేను పదహారు సంవత్సరాలుగా నా నియోజకవర్గంలో రెండు ప్రధాన సమస్యలు చాలా ఇబ్బందుల్లో ఉన్నాయి అధ్యక్ష. ఈ సమస్యల్ని మీ ద్వారా నేను ప్రభుత్వం దృష్టికి తీసుకొని వస్తా ఉన్నా. ఒకటి, రెండు వేల ఆరు రెండు వేల ఏడు సంవత్సరంలో ఇందిరమ్మ హౌసింగ్ అని చెప్పి ఆ రోజు పదమూడు వందల అరవై హౌసులు ఫస్ట్ ఫేజ్ కింద, ఎనిమిది వందల ఎనభై తొమ్మిది హౌసులు రెండో ఫేజ్ కింద రెండు వేల ఎనిమిది రెండు వేల తొమ్మిది సంవత్సరంలో ఇవ్వడం జరిగింది అధ్యక్ష. అయితే ఈ ఇరవై రెండు వందల నలభై తొమ్మిది హౌసులకు ఏమాత్రం మౌలిక వసతులు లేవు అధ్యక్ష. కనీసం రోడ్డు లేదు, కాలువలు లేవు, నీళ్లు లేవు, త్రాగటానికి మంచినీళ్ళు కూడా లేవు అధ్యక్ష. అందువలనే ఆ ఇళ్ళన్నీ కూడా ఒక భూత్ బంగ్లాల మాదిరిగా తయారైపోవడం జరిగింది అధ్యక్ష. మనం ఎప్పుడైతే మౌలిక వసతులు అనేవి ఆ ప్రాంతంలో కల్పించగలుగుతామో సుమారు ఈ రెండు వేల నాలుగు వందల కుటుంబాలకు మనం న్యాయం చేసిన వాళ్ళం అవుతాం. గతంలో ముఖ్యమంత్రి గారు మన మార్కాపురం వచ్చినప్పుడు మహిళా దినోత్సవం రోజు ఆ రోజు కూడా ఆయన పెద్ద ఆయన దృష్టికి ఆ విషయాన్ని తీసుకుపోవడం జరిగింది అధ్యక్ష. తప్ ఆయన కూడా తప్పకుండా దీని మీద చర్యలు తీసుకుందాం, ఇమ్మీడియట్గా దీని మీద యాక్షన్ తీసుకొని మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేద్దామని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది అధ్యక్ష. ఆయన ఇచ్చిన అష్యూరెన్స్లో అది కూడా ఉంది. కాకపోతే దాన్ని తక్షణమే దాని మీద దృష్టి పెట్టాలని చెప్పి మంత్రి గారిని మీ ద్వారా కోరుతా ఉన్నాను అధ్యక్ష. ఇక రెండవది అధ్యక్ష, మార్కాపురం టౌన్లో నడిబొడ్డున షాదిఖానా ఉంది అధ్యక్ష. రెండు వేల పదమూడో సంవత్సరంలో కిరణ్ కుమార్ రెడ్డి గారు వచ్చి శంకుస్థాపన చేసిపోయారు, దాన్ని అట్లా వదిలేశారు అధ్యక్ష. తర్వాత రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ రోజు మన మంత్రి గారు వచ్చి మళ్ళీ తిరిగి శంకుస్థాపన చేసిపోవడం అధ్యక్ష చేసిపోవడం జరిగింది అధ్యక్ష. కానీ అప్పుడు కూడా అంత స్పీడ్గా పని జరగలేదు అధ్యక్ష. అయితే రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో వైఎస్ఆర్ గవర్నమెంట్లో స్లాబ్ ఒక ఫస్ట్ స్లాబ్ వర్క్ వేసి మేము బ్రహ్మాండంగా కట్టినామని చెప్పి ఎలక్షన్లో లబ్ధి పొందాలని చెప్పి చూశారు అధ్యక్ష. దాన్ని కూడా ఇరవై ఏడుకి ఆపేశారు అధ్యక్ష. తర్వాత రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు కాలంలో మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది కాబట్టి ఇప్పటికైనా నిరుపేదలు ఉన్నటువంటి ముస్లిమ్స్ ఉన్నటువంటి మా ప్రాంతంలో ఆ షాదీఖానానికి మోక్షం కలిగించి ఆ షాదీఖానాన్ని పూర్తి చేయించే మాట అయితే ముస్లిం మైనార్టీ వర్గాలకు న్యాయం చేసిన వాళ్ళ అవుతామని చెప్పి ఈ సందర్భంగా మీ ద్వారా మంత్రి గారికి తెలియజేస్తా ఉన్నాను.
ఈశ్వరరావు గారు.